అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ 10 న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
సీఎం రేవంత్ రెడ్డిపై కేటీఆర్ సంచలన ఆరోపణలు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. మున్సిపల్ శాఖ పరిధిలోని అమృత్ టెండర్లలో ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు 8,800 కోట్ల అవినీతికి పాల్పడ్డారని అన్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. లేకపోతే కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఒకటే అని అనుకోవాల్సి వస్తుందని అన్నారు. కామారెడ్డి జిల్లాలో ప్రేమ జంట ఆత్మహత్య. కామారెడ్డి జిల్లా దోమకొండ మండలం అంబారిపేట గ్రామానికి చెందిన వీణా, కోనాపూర్ గ్రామానికి చెందిన సాయి అనే ఇరువురు గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరి ప్రేమను ఇరు కుటుంబాల సభ్యులు అంగీకరించకపోవడంతో సాయి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. విషయం తెలిసి వీణా తన ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఎమ్మెల్యే ఆదిమూలం కేసులో ట్విస్ట్. తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై నమోదైన లైంగిక దాడి ఆరోపణలో ట్విస్ట్ నెలకొంది. బాధితురాలు తను ఎమ్మెల్యేపై ఇచ్చిన ఫిర్యాదులో చేసిన ఆరోపణలు అవాస్తవమని కోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసింది. ఎమ్మెల్యేపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రకాశం బ్యారేజీ బోట్ల తొలగింపు ప్రక్రియ పూర్తి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ప్రకాశం బ్యారేజీలోకి ఇసుక బోట్లు కొట్టుకొచ్చి చిక్కుకుపోయిన నేపథ్యంలో అధికారులు 15 రోజులు శ్రమించి బోట్లను తొలగించారు. జలవనరుల శాఖ నిపుణులు కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో బోట్ల తొలగింపు ప్రక్రియ పూర్తయింది. పీఎస్సీ సమావేశాన్ని వాకౌట్ చేసిన బీఆర్ఎస్. తెలంగాణ అసెంబ్లీ ప్రాంగణంలో పీఎస్సీ నూతన చైర్మన్ అరెకపూడి గాంధీ అధ్యక్షతన పీఎస్సీ సమావేశాన్ని నిర్వహించారు. గాంధీని పీఎస్సీ చైర్మన్ చేయడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్ సభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, సత్యవతి రమణ సమావేశం నుండి వాకౌట్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. సిద్ధాంతం కోసం నిలబడ్డ గొప్ప వ్యక్తి ఏచూరి. తాను నమ్మిన సిద్ధాంతం కోసం తుది శ్వాస విడిచే వరకు నిలబడిన వ్యక్తి సీతారాం ఏచూరి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొనియాడారు. ఏచూరి సంస్కరణ సభలో ఆయన మాట్లాడుతూ ఓట్ల రాజకీయం వేరు, ప్రజల రాజకీయం వేరు అని సీతారాం ఏచూరి అన్న మాటలు తనకు జీవితకాలం గుర్తుంటాయని కేటీఆర్ అన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీకి ముఖ్యమంత్రి నివాళి. తెలంగాణ ఉద్యమకారుడు, స్వాతంత్ర్య సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. తెలంగాణ తొలి మలిదశ ఉద్యమంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన కృషి తెలంగాణ ప్రజానీకానికి ఆదర్శప్రాయమన్నారు. జమిలీ ఎన్నికలపై పోరాటం చేయాలి. భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేందుకు కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ జమిలీ ఎన్నికలకు తెరలేపిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సీతారాం ఏచూరి సంస్కరణ సభలో ఆయన మాట్లాడుతూ సీతారాం ఏచూరిని ఆదర్శంగా తీసుకుని జమిలీ ఎన్నికల ప్రక్రియపై అన్ని రాజకీయ పార్టీలు పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్రం ఏకపక్ష నిర్ణయాలతో రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతోందని అన్నారు.
టీటీడీ ఆగమ సలహాదారులతో అత్యవసర భేటీ. తిరుమల లడ్డు అపవిత్రం కావడంతో దేశవ్యాప్తంగా ఆందోళనలు చెలరేగుతున్న నేపథ్యంలో టీటీడీ ఈవో శ్యామలారావు ఆగమ సలహాదారులు ఉన్నతాధికారులతో అత్యవసర భేటీ నిర్వహించారు. ఆలయాన్ని శుద్ధి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించడంతో ఆగమ సలహాదారులతో చర్చించారు. ఆలయ సంరక్షణతో పాటు ఆలయ శుద్ధి జరపాలని తీర్మానించారు. బంగ్లాదేశ్తో టెస్టు మ్యాచ్లో పట్టు బిగించిన భారత్. చెన్నై చిదంబరం స్టేడియంలో బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టు మ్యాచ్లో భారత జట్టు పట్టు బిగించింది. భారత్ తన తొలి ఇన్నింగ్స్లో 376 పరుగులు చేయగా బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో 149 పరుగులకి ఆలౌట్ అయింది. భారత్ తన రెండవ ఇన్నింగ్స్లో 4 వికెట్ల నష్టానికి 287 పరుగులు చేసి డిక్లేర్ చేసింది. శుభమాన్ గిల్, రిషబ్ పంతులు సెంచరీలు నమోదు చేశారు. బంగ్లాదేశ్ తన రెండవ ఇన్నింగ్స్లో 4 వికెట్ల నష్టానికి 158 పరుగులు చేసింది. మరో 2 రోజుల ఆట మిగిలింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.